నగరిలో ఘనంగా నగరి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యనిర్వాహక సభ్యులు సమావేశం. నగరి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎం ఉమాపతి, కార్యదర్శి టి వీరయ్య, ఉపాధ్యక్షులు ఎన్ నాగూర్ బాషా, ప్రధాన సలహాదారులు పి రాజేంద్రన్ ఆధ్వర్యంలో ఈ రోజు నగరిలో టైలర్స్ సంఘం సభ్యులు ఈ సమావేశం ఏర్పాటు చేసి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ చాంద్ బాషా, కార్వేటి నగరం అధ్యక్షులు K Damodaram, Srikalahasti tailors union director G Revathi, Puttur tailors association president L Nagaratnam పాల్గొన్నారు.
నగరి టైలర్ అసోసియేషన్గా నూతన కమిటీ అధ్యక్షుడిగా నియమితులపడ్డ ఎం ఉమాపతి గారికి తొలి సమావేశంలో ఈరోజు రాష్ట్ర నాయకులు ఆహ్వానం మేరకు ఈరోజు మా సంఘంలో పలు కార్యక్రమాల పైన టైలర్లకి రాష్ట్ర నాయకులు వచ్చి సూచనలు, సలహాలు ఇచ్చారు. కాబట్టి మేము రాబోయే రోజుల్లో మా టైలర్ సంఘాన్ని మంచి అభివృద్ధి తీసుకుపోతాం. అదేవిధంగా మాకు ఇచ్చిన సలహాలను టైలర్ సంఘానికే కాకుండా మా టైలర్కి మంచి కార్యక్రమాన్ని మేము ప్రతి నెలకు మీటింగ్ పెట్టి చందాన్ని వసూలు చేసి ప్రతి విషయంలో కూడా కలిసిమెలిసి పనిచేస్తామని మా నగరి టైలర్ సంఘం తరఫున మా అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, కార్యదర్శి నన్ను, అదేవిధంగా గౌరవ సలహాదారుడు రాజేందర్ని, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించబడ్డ మా ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులకి మా నగరి టైలర్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా మా సంఘం ఎంతో మా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి నెల మీటింగే కాకుండా వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకుని టైలర్లు, సీనియర్ టైలర్లు మాకు ఈ సలహాలు దాన్ని పాటిస్తామని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.